Mangalagiri MMK stadium ఆవరణలో శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్ సభ్యులను సత్కరించారు. వివరాలు ఇలా ఉన్నాయి. Mangalagiri ఎంఎంకే స్టేడియం ఆవరణలో టీడీపీ నేత Kothapalli Srinivasarao and friend circle ఆధ్వర్యంలో ఇటీవల నూతనంగా నియమితులైన స్థానిక శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థాన ట్రస్ట్ బోర్డు చైర్మన్ సభ్యులను సోమవారం రాత్రి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు టీడీపీ నాయకులు విన్నకోట శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, రాష్ట్ర తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య పాల్గొన్నారు. సభలో అతిథులు chairman Bhogi Koteswararao, trust board సభ్యులు సుఖమంచి గిరిబాబు, తిరుమలశెట్టి మురళీకృష్ణలను శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా పోతినేని మాట్లాడారు. ట్రస్ట్ బోర్డు అందరినీ కలుపుకొని శివాలయంను అభివృద్ధి చేసి రాష్ట్రంలో ప్రముఖ శివాలయంగా గుర్తింపు తీసుకురావాలన్నారు. భక్తులకు మెరుగైన సేవలు అందించాలన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం వైపు పరిగెడుతోందన్నారు. ఆంధ్రప్రదేశ్ను కూటమి ప్రభుత్వం ప్రపంచ పటంలో మెరుగైన స్థానంలో నిలబెట్టబోతోందన్నారు. రాష్ట్రంతో పాటు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి మంత్రి లోకేష్ ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నారన్నారు. టీడీపీ నాయకులు మాట్లాడుతూ నియోజకవర్గంలో పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న పోతినేని, ఆకుల జయసత్యలకు కూడా మంచి నామినేటెడ్ పోస్టులు వరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు చీకుల వెంకటేశ్వరరావు, మునగపాటి మారుతీరావు, షేక్ హుస్సేన్, రేఖా సుధాకర్ గౌడ్, mangalagiri రోటరీ క్లబ్ అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావు, స్టేడియం డోనర్స్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈ రోజున ఈ శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా భోగి కోటేశ్వరరావు గారిని, అలాగే బోర్డు మెంబర్లుగా కూడా సుఖమంచి గిరి గారికి, అలాగే తిరుమల శెట్టి మురళీకృష్ణ గారు జనసేన పార్టీ తరఫున ఇచ్చినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా భోగి కోటేశ్వరరావు గారు శివాలయం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా చేసి అనేక సేవలు ఆ దేవుని యొక్క కృప వల్ల ఆ పదవి ఆయనకి రావటం, దానిలో భాగంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులుంటూ mangalagiri ప్రజలందరికీ కూడా దేవుని యొక్క సేవకి తగిన రీతిలో అన్నీ కూడా చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, అందులో ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని.
రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే mangalagiri ఒక ఎత్తు. ఎందుకంటే ఈ రోజున ఇక్కడ శ్రీ నారా లోకేష్ గారు శాసనసభ్యుడిగా ప్రజలందరూ కూడా వన్ సైడ్ మెజార్టీతో ఆయనకి ఆశ్రయించిన క్రమంలో ఆయన ఏ రోజు కూడా ప్రజల్ని వారు ఇచ్చిన మెజార్టీని విస్మరించకుండా ప్రతి ఒక్క ఏదైతే ప్రతి ఒక్క కమిటీలు అవ్వచ్చు, వర్క్స్ అవ్వచ్చు, అలాగే మిగతా అభివృద్ధి పనుల్లో కూడా ఎక్కడ కూడా ఆయన ఒక మార్కును చూపిస్తూ ఈ రోజున రాష్ట్రంలోనే ఆయన కాదు కేంద్రంలో ఒక ఉన్నతమైన ఆదర్శమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఆయన చేస్తున్న దానికి మనం అందరం కూడా దాంట్లో mangalagiri నియోజకవర్గ ప్రజలుగా, నాయకులుగా, కార్యకర్తలుగా, మన కూటమి నాయకులుగా మనందరికీ కూడా గర్వకారణం. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ రోజున ఇక్కడ mangalagiriలో మన శివాలయం ట్రస్ట్ బోర్డుకి శ్రీ భోగి కోటేశ్వరరావు గారు, ఆయన ఎప్పటి నుంచో మనం చూస్తూ ఉన్నాం, ఏ రోజు కూడా శివాలయాన్ని వదిలిపెట్టి వెళ్ళరు. అంటే పదవుల కోసమో లేదంటే అధికారం కోసమో కాకుండా ఒక భక్తి భావంతో శివాలయంకి ఏదైనా చేయాలని చెప్పి ఎప్పటి నుంచో ఆయన తహతహలాడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తికి ఈ రోజున శివాలయం బోర్డు చైర్మన్గా ఇవ్వటం, అలాగే మన సుఖమంచి గిరి గారిని నా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. ఆయన కూడా అంతే, ఎక్కడ కూడా పేరు కోసం డబ్బు కోసమే కాదు, ఒక అందరితో ఆప్యాయతగా కలిసిమెలిసి తిరుగుతూ ఉంటారు. ఆయనకి అలాగే మా పార్టీ నుంచి తిరుమల శెట్టి మురళీకృష్ణ గారికి ఇవ్వటం, మా పార్టీకి కూడా ఒకటి ఇవ్వటం, దాంట్లో తిరుమల శెట్టి మురళీకృష్ణ గారి.
అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ సంయుక్తంగా ఈ రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి, సంక్షేమం ఈ రాష్ట్రంలో ఇప్పుడు పరిగెడుతూ మనందరం చూస్తున్నాం. అలాగే mangalagiri నియోజకవర్గం తీసుకుంటే mangalagiri శాసనసభ్యులు అలాగే ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు mangalagiriకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాష్ట్రంలో ఏ విధంగా అభివృద్ధి, సంక్షేమం ముందుకెళ్తుందో అంతకంటే ఎక్కువగా mangalagiri నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలు, రోడ్లు నిర్మించుకోవటం కానివ్వండి, డ్రైనేజీలు నిర్మించుకోవటం కానివ్వండి, భవిష్యత్తులో అండర్గ్రౌండ్ డ్రైనేజ్కి ప్రణాళికలు రూపొందించుకొని డిపిఆర్ తయారు చేసుకోవటం కానివ్వండి, ఈరోజు మనం చూస్తే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసుకోవటం కానివ్వండి, భవిష్యత్తులో ఘాట్ రోడ్ నిర్మాణానికి రూపకల్పన చేసుకోవటం కానివ్వండి, అలాగే చినకాకానిలో 100 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసుకోవటం, అలాగే నియోజకవర్గంలో ఇప్పటికే అనేక కోట్ల రూపాయలతో రోడ్లు, కాలువల ఆధునీకరణ పనులు జరుగుతున్నాయి. నిన్న కూడా మనం mangalagiri, దుగ్గిరాల్లో, తాడేపల్లిలో అనేక రోడ్ల నిర్మాణాలకి మనం శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. అలాగే నియోజకవర్గంలో నారా లోకేష్ గారు గతంలో అధికారంలో లేనప్పుడు కూడా 2019-24 మధ్య అనేక సంక్షేమ కార్యక్రమాల్ని mangalagiri ప్రజల కోసం ఇక్కడ ప్రవేశపెట్టడం మనందరం చూసాం. కుట్టు మిషన్లు కానివ్వండి, మంచినీటి సౌకర్యం కానివ్వండి, అన్న క్యాంటీన్లు కానివ్వండి, ఇలా అనేక రకాలుగా అనేక చోట్ల రోడ్ల నిర్మాణం కానివ్వండి, సొంత నిధులతోటి, కరోనా సమయంలో కరోనా కిట్లు ఏర్పాటు చేయడం కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే అధికారంలో లేనప్పుడే అనేక సంక్షేమ కార్యక్రమాన్ని లోకేష్ బాబు గారు ఇక్కడ ప్రజలకి చేరువ చేశారు. అటువంటి నాయకుడు mangalagiriలో మనకు ఉండటం మనందరూ అదృష్టంగా భావిస్తూ వారి నాయకత్వంలో ఈ రోజున mangalagiri శివాలయం ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేసుకోవటం, ట్రస్ట్ బోర్డు చైర్మన్గా మెంబర్లుగా సోదరులందరూ కూడా నియమించబడటం మనందరికీ తెలుసు. భోగి కోటేశ్వరరావు గారు కానివ్వండి, అంతకుముందు వారి సోదరు శ్రీనివాసరావు గారు కానివ్వండి, శివాలయంలో అనేక రకాలుగా శివాలయానికి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంచుకున్న కుటుంబం భోగి కోటేశ్వరరావు గారు. అలాగే సుఖమంచి గిరి గారు వారి నాన్నగారి దగ్గర నుంచి కూడా mangalagiri వైస్ చైర్మన్గా అలాగే కౌన్సిలర్గా అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో వారి కుటుంబానికి పాత్ర ఉంది. అలాగే మురళీకృష్ణ గారు జనసేనలో సీనియర్ నాయకులుగా mangalagiriలో అందరికీ సుపరిచితులుగా మనందరికీ తెలుసు. వీరందరూ మిగతా సభ్యులతో కలిసి శివాలయంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేయాలో అవన్నీ కూడా మాట్లాడుకొని కమిటీ మీటింగ్స్ చేసుకొని ఈవో కానివ్వచ్చు, అక్కడున్న పురోహితులు కావచ్చు, అందరూ కూడా బ్రాహ్మణులు కలుపుకొని శివాలయాన్ని లోకేష్ గారి దగ్గరికి మీకున్న సమస్యలను తీసుకెళ్ళి ఈ రాష్ట్రంలో ఒక ప్రముఖ శివాలయంగా mangalagiri శివాలయాన్ని మీరు అభివృద్ధి చేసే విధంగా ముందుకెళ్లాలని, అలాగే వచ్చే భక్తులు కూడా మెరుగైన సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ.
గిరి శాసనసభ్యులు, IT విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా నా మీద నమ్మకంతో నన్ను రెండోసారి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఇది ఇచ్చినందుకు మా ట్రస్ట్ బోర్డు తరఫున అందరి తరఫున నమస్కారాలు. ఆ పరమశివుడు ఆశీస్సులతో గుడిని మంచి డెవలప్ చేస్తామని, లోకేష్ గారికి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెస్తామని మా ట్రస్ట్ బోర్డు నెంబర్లు అందరి తరఫున నా హృదయపూర్వక నమస్కారం. ఓ నమస్తే.
ముందుగా నాకు ఈ పదవి రావటానికి ముఖ్య కారకులైన పోతినేని శ్రీనన్న గారికి, అలాగే నా తమ్ముడు భోగి వినోద్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మాకు ఈ సన్మాన కార్యక్రమాన్ని సెట్ చేసిన మా కొత్తపల్లి సీనన్నకి, అలాగే స్టేడియం ప్రతినిధులకి, అలాగే మా ఫ్రెండ్స్ చీకు వెంకటేశ్వరరావు, ఆళ్ళ శ్రీనివాసరావు, మల్లా శ్రీనివాసరావు, తర్వాత మురళి అన్న, అట్లాగే మా ఇంతియాజ్ గారు మా తమ్ముడు, అందరూ సెట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ అయిన చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి, జనసేన పార్టీ తరపున నాకు శివాలయం గుడిలో ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఇచ్చినందుకు వాళ్ళకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు జరిగిన ఈ సన్మానానికి వచ్చిన పెద్దలకి, నాయకులకి అందరూ కూడా, నాయకులకి మరి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఇచ్చిన ఈ ట్రస్ట్ బోర్డు నెంబర్ శివాలయం గుడికి ఎంతో అభివృద్ధికి తోడ్పడతామని మా చైర్మన్ గారి తరపున, మా చైర్మన్ గారి అడుగుజాడల్లో నడుస్తూ మేము ఆ గుడిని డెవలప్ చేయడానికి ఎంతగానో అభివృద్ధి చేస్తామని కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన.
ఎంఎం స్టేడియంలో మరి కొత్తపల్లి శ్రీనివాసరావు మిత్ర బృందం మరియు ఎంఎంకే స్టేడియం ఆధ్వర్యాన ఈ రోజున మా మిత్రులు మరి అలాగే భోగి కోటేశ్వరరావు గారు, అలాగే సుఖమంచి గిరిబాబు, తిరుమల శెట్టి మురళీకృష్ణ గారి సన్మాన కార్యక్రమం చక్కగా మంచి వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించారు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ఎంఎం స్టేడియం సభ్యులకి, అలాగే మా మిత్ర బృందానికి, స్నేహితులకి అందరికి కూడా మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి వీళ్ళ మిత్రులు దేవుడి సేవలో, శివుడి సేవలో ముందు కొనసాగి ఆ భగవంతుడి ఆశీస్సులతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.